Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. 5 july నుండి 21వ తారీఖు july వరకు, అమావాస్య నుండి పౌర్ణమి వరకు ఈ 15 రోజుల కాలం వృషభ రాశి వారికి ఎలా ఉందనేది చూద్దాం. వృషభ రాశి వారిని గమనించినట్లయితే గోచార రీత్యా జన్మరాశిలోకి కుజగ్రహ సంచారం వ్యయ స్థానం నుంచి మారబోతున్నది. కుజుడు వ్యయ స్థానంలో ఉన్నప్పుడు అధికమైనటువంటి ఖర్చులు కారకంగా ఉంటాడు అన్నమాట. అదేవిధంగా వైవాహిక జీవితంలో కూడా కొన్ని చికాకులను కలిగిస్తూ ఉంటాడు. 12వ తారీఖు ఎప్పుడైతే జన్మరాశిలోకి కుజగ్రహ సంచారం జరుగుతుంటుందో ఆరోగ్యపరంగా కొన్ని చిక్కుల్ని కలిగిస్తూ ఉంటుంది. అదేవిధంగా వైవాహిక జీవితంలోనూ, జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లోనూ, తల్లిగారి ఆరోగ్యపరంగాను, సెల్ఫ్ డ్రైవింగ్లోనూ కొన్ని చిక్కులు కలిగిస్తూ ఉంటుంది. ఇది ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లోనూ, స్త్రీ సంబంధితమైన వ్యవహారాల్లోనూ కొన్ని కష్టాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే కుజుడు జన్మరాశిలో ఉన్నప్పుడు అష్టమ స్థానాన్ని చూస్తుంటాడు కాబట్టి జీవిత భాగస్వామి ఆరోగ్యాన్ని కూడా కొన్ని చర్యలు చూపిస్తూ ఉంటుంది, తన యొక్క దుష్ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. కానీ ఈ రాశి వారికి మనం గమనించినట్లయితే 16వ తారీఖు తర్వాత నుంచి కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ రాశి వారికి ధనస్థానాల్లో ఉన్నటువంటి రవి 16వ తారీఖున తృతీయంలోకి మారబోతున్నాడు అనమాట. తద్వారా ఈ రాశి వారికి 16వ తారీఖు వరకు కొన్ని జాగ్రత్తలు అనేవి చాలా ముఖ్యం. ఎందుకంటే 16వ తారీఖు వరకు ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కొన్ని కష్టాలు అనేవి ఉంటాయి. మాట్లాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకొని మాట్లాడాలి, కొంచెం నెమ్మదిగా కూడా మాట్లాడాలి. ఈ రాశి వారికి అష్టమంలోకి, ఎందుకంటే రవి ధనస్థానంలో సంచారం చేస్తున్నప్పుడు ఖర్చు ఎలాగైతే ఎలాగ ఉంటుందో ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కూడా అన్యోన్యత తక్కువగా ఉంటుంది. కుటుంబంలో అందరూ కలిసి ఒకే మాట మీద ఉండాలని చెప్పి మీరు అనుకుంటారు, కానీ అది విషయాలు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడడం అనేది కొంచెం ప్రతిబంధకంగా కూడా మారే విధంగా ఉంటుంది. ధనస్థానంలో ఉన్నటువంటి రవి అష్టమ దృష్టి అంటే సప్తమ దృష్టి ఉంటుంది, అంటే ఈ రాశి వారికి అష్టమం అవుతుంది అనమాట. తద్వారా జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కూడా ఈ యొక్క ప్రభావం అనేది ఉంటుంది. రవి తన యొక్క మార్పు అనేది 16వ తారీఖున మారబోతున్నాడు అనమాట, తృతీయంలోకి మారబోతున్నాడు. తద్వారా వచ్చినప్పటికీ ఉన్నతమైనటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఏర్పరచుకోగలుగుతాయి. ప్రమోషన్స్ కానీ సన్మానాలు కానీ జరగటానికి ఆస్కారం అనేది 16వ తారీఖు తర్వాత స్టార్ట్ అవుతుంది. ఇది కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి మొదటి వారంతో కంపేర్ చేసుకుంటే మొదటి వారంలో గ్రహస్థితి రీత్యా కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. ఎందుకంటే జన్మరాశిలో ఉన్నటువంటి కుజుడు తన యొక్క మార్పు ధనస్థాన జన్మరాశిలోకి మారుతున్నాడు అనమాట. కుజుడు వ్యయస్థానం నుంచి అది అంత యోగ్యాన్ని ఇవ్వదు. మరియు అదేవిధంగా మిగతా గ్రహస్థితి మనం చూసినట్లయితే శుక్రుడు బుధుడు ఇద్దరు వచ్చేటప్పటికి ఈ రాశి వారికి తృతీయంలో ఉన్నారు. తృతీయంలో లక్ష్మీనారాయణ యోగం అనేది ఒక యోగం ఉంది. అది ఈ రాశి వారికి వచ్చేటప్పటికి యోగ్యాన్ని ఇస్తుంది. తృతీయంలో శుక్రుడు బుధుడు కలిస్తే అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతారు. ఎప్పటి వరకు ఇవ్వగలుగుతారంటే 16వ తారీఖు వరకు ఇవ్వగలుగుతారు అన్నమాట. ఎందుకంటే శుక్రుడితో మళ్ళీ తిరిగి రవి కలవబోతున్నాడు. రవికి శుక్రుడికి విరోధం ఉంది కాబట్టి అది 16వ తారీఖు వరకు వీరికి మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. శుక్రుడు బుధుడు కలిసి ఎప్పుడైతే తృతీయంలో సంచారం చేస్తున్నప్పుడు ధైర్యాన్ని ఇవ్వగలుగుతుంది, అభివృద్ధితో కలిగినటువంటి ఒక జీవితాన్ని ఇవ్వగలుగుతుంది అన్నమాట. అది అనుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పచ్చు. మరియు 16వ తారీఖున ఎప్పుడైతే రవి తృతీయంలోకి మారినప్పుడు శుక్రుడు తన యొక్క బలాన్ని కోల్పోవటం అనేది జరుగుతుంది. స్త్రీ సంబంధితమైన వ్యవహారాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. స్త్రీలతో ప్రపత్యాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా అది స్త్రీలకి స్త్రీలకి గొడవైనా అవ్వచ్చు, లేకపోతే అంటే పురుషులకి స్త్రీలకైనా గొడవ అవ్వచ్చు. ఓన్లీ స్త్రీలు అంటే పురుషులకే కాదు, ఇది రెండు విధాలుగా కూడా జరుగుతుంటుంది కాబట్టి కొంచెం గమనించవలసినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. మరి అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఇన్వెస్ట్మెంట్స్ పరంగా 16వ తారీఖు వరకు తృతీయంలో శుక్రుడు బుధుడు కలిసినప్పుడు యోగ్యకారకమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతారు. ఖర్చు కూడా అదే విధంగా ఉంటుంది. దాని ముఖ్య కారణం ధనస్థానంలో ఉన్నటువంటి రవి, జన్మ రాశిలో ఉన్నటువంటి 12వ తారీఖు వచ్చినటువంటి కుజుడు కూడా కారకంగా ఉంటాడు. 16వ తారీఖు తర్వాత అంటే సెకండ్ వీక్లో వచ్చేటప్పటికి రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పచ్చు. ఎందుకంటే రవి తృతీయంలోకి మారబోతున్నాడు. తద్వారా వచ్చినప్పటికీ మంచి కాంటాక్ట్స్ ఏర్పరచుకోగలుగుతారు. ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఏర్పరచుకోగలుగుతారు అన్నమాట. ఎందుకంటే రవి తృతీయంలో ఉన్నప్పుడు ఉన్నతమైనటువంటి ఫలితాలే ఎక్కువగా ఉంటాయి. సంఘంలో గౌరవం, గుర్తింపు ఉంటుంది. స్థాయిలో ఉన్నటువంటి వారితో పరిచయాలు ఏర్పడగలుగుతాయి. మరియు వారి యొక్క మన్ననలు అంటే వారి యొక్క అప్రిషియేషన్ని మీరు పొందడం అనేది జరుగుతుంది. ఇది సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. అదేవిధంగా రవి ఎప్పుడైతే తృతీయంలో ఉంటాడో ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ విషయాల్లోనూ సానుకూలమైనటువంటి ఫలితాలు 16వ తారీఖు తర్వాత వీరు పొందడం అనేది జరుగుతుంది. శుక్రుడు తన యొక్క పూర్తి ఫలితాన్ని ఇవ్వలేడు. ఎందుకంటే రవితో శుక్రుడు కలిసినప్పుడు వ్యతిరేకంగా ఉంటుంది. శుక్రుడు తన యొక్క ఫలితాన్ని కోల్పోతూ ఉంటాడు అన్నమాట. ఎందుకంటే శత్రువులు కాబట్టి. ఈ రాశి వారికి 20వ తారీఖు తర్వాత మళ్ళీ బుధుడు చతుర్థంలోకి మారినప్పుడు కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందడం అనేది మళ్ళీ జరుగుతుంది. ముఖ్యంగా ఫైనాన్షియల్ పరంగా రిలాక్సేషన్ అనేది మళ్ళీ 21వ తారీఖు తర్వాత అంటే సెకండ్ వీక్ ఎండింగ్లో వీరికి మళ్ళీ సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ఓవరాల్గా ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పవచ్చు. ముఖ్యంగా స్త్రీ సంబంధితమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తలు సెకండ్ వీక్లో తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. విద్యార్థులకు ఎలా ఉంది అనేది చూద్దాం. విద్యార్థులకి సానుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. అది కూడా మొదటి వారం కన్నా రెండో వారంలో ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు. విద్యార్థులు ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి కూడా మొదటి వారం కన్నా రెండో వారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు 16వ తారీఖు తర్వాత వీరు పొందడం అనేది జరుగుతుంది.
ఈ యొక్క రాశి వారికి ఖర్చు పెట్టే విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. దుర్వ్యయాన్ని తగ్గించుకోవాలి. అంటే అధికమైనటువంటి ఖర్చును తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. మరియు అదేవిధంగా సంతాన సంబంధితమైన విషయాల గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి కూడా అంత సానుకూలమైనటువంటి ఫలితాలు లేవు. ఎందుకంటే కేతువు ఈ రాశి వారికి పంచమంలో సంచారం చేస్తున్నాడు. పంచమంలో కేతుగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు సంతాన సంబంధితమైన విషయాలు సానుకూలమైనటువంటి ఫలితాలు తక్కువగా ఉంటాయి. ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పరిహారాల్లో ముఖ్యంగా ఈ రాశి వారు వినాయకుడిని ఎక్కువగా పూజించినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. మరియు అదేవిధంగా శని ఈ రాశి వారికి రాజ్యస్థానంలో సంచారం చేస్తున్నప్పుడు ఉద్యోగంలో కొంచెం ఒత్తిడి ఎక్కువగా ఉంటూ ఉంటుంది అన్నమాట. ఆ విషయాన్ని గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. అదేవిధంగా వీరు పరిహారంగా వెంకటేశ్వర స్వామి ఆరాధన అనేది చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. రాశివారు ఈ యొక్క పరిహారాలు చేసుకోవాలి. విద్యార్థులకు ముఖ్యంగా వచ్చినప్పటికీ దత్తాత్రేయ స్వామి ఆరాధన చేసుకున్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ఈ రాశివారి వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల గురించి మనం చూసినట్లయితే వివాహ ప్రయత్న సంబంధితమైన ఫలితాలు, వాటి గురించి చేసేటువంటి ప్రయత్నాలు అనేది మొదటి వారంలో 12వ తారీఖు వరకు కొంచెం సానుకూలపడడానికి అవకాశం అనేది గోచరిస్తూ ఉన్నది. ఎందుకంటే జన్మరాశిలోకి గురువు ఒకడే ఉన్నాడు. కుజుడు ఎప్పుడైతే ఈ యొక్క రాశి వారికి జన్మరాశిలోకి రాకముందు కొంచెం ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు వివాహ ప్రయత్నాల గురించి చేసినట్లయితే అనుకూలంగా ఉండబోతుంది. స్వస్తి.